ఏపీ తెలంగాణలో అత్యంత కీలకమైన ఎన్నికల ఘట్టం ముగిసింది. ఏపీలో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ, ఇరవై ఐదు లోక్సభ నియోజకవర్గాలకు సోమవారం నాడు పోలింగ్ ప్రక్రియ పూర్తయింది. అదే సమయంలో తెలంగాణలో పదిహేడు లోక్సభ స్థానాల్లో ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. జూన్ నాలుగవ తేదీన ఫలితాలు వెల్లడవుతాయి. ఏపీలో కొన్ని చోట్ల అర్ధరాత్రి వరకు పోలింగ్ కొనసాగింది. మొత్తంగా డెబ్బై ఆరు పాయింట్ యాభై శాతం పోలింగ్ నమోదైంది. తెలంగాణలో అరవై నాలుగు పాయింట్ తొంభై మూడు శాతం మేర పోలింగ్ నమోదైంది. ఏపీలో కొన్ని చోట్ల హింసాత్మక వాతావరణం నెలకొనగా తెలంగాణలో సజావుగా కొనసాగింది ఓటింగ్ ప్రక్రియ. ఈ ఎన్నికల్లో Allu Arjun ఒకవైపు, మిగిలిన మెగా కుటుంబం అంతా మరోవైపు నిలిచాయి. తనకు అత్యంత ఆప్తుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నంద్యాల అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేసిన శిల్పా రవిచంద్రారెడ్డి కోసం Allu Arjun రంగంలోకి దిగారు. మిత్రుడి కోసం నంద్యాలకు వచ్చి మరీ ప్రచారం చేశారు. పిఠాపురం నుంచి స్వయాన తన మేనమామ Pawan Kalyan ఎన్నికల బరిలో నిలిచినప్పటికీ ఆయన కోసం Allu Arjun ప్రచారానికి వెళ్లలేదు. ఓ ట్వీట్ పోస్టు పెట్టి వదిలేశారు. అదే సమయంలో రామ్ చరణ్ తన తల్లి సురేఖతో కలిసి ప్రచారం చివరి రోజున పిఠాపురం వెళ్లారు. కుక్కుటేశ్వర స్వామిని దర్శించుకున్నారు. ఈ పరిణామం మెగా కుటుంబంలో తీవ్ర చర్చనీయాంశమైంది. Megastar Chiranjeevi సైతం పవన్ కళ్యాణ్కు ఓటు వేయాలంటూ పిలుపునివ్వడం, సాయి ధర్మ తేజ్ వంటి మెగా కాంపౌండ్ హీరోలు Pawan Kalyan కోసం పిఠాపురంలో ప్రచారానికి వెళ్లిన పరిస్థితుల్లో వారిని కాదని Allu Arjun YSRCP అభ్యర్థి కోసం ప్రచారానికి వెళ్లడం ఆ కుటుంబంలో కలకలం రేపింది. దీనితో Allu Arjunను దూరం పెట్టాలని నిర్ణయించుకుంది Mega Family. పోలింగ్ ముగిసిన కొద్దిసేపటికే Janasena నాయకుడు మెగా బ్రదర్ నాగబాబు చేసిన ట్వీట్ దీనికి నిదర్శనం. తమతో ఉంటూ ప్రత్యర్థుల కోసం పనిచేసేవాడు తమవాడైనా పరాయివాడేనని నాగబాబు ట్వీట్ పెట్టారు. తమతో నిలబడేవాడు పరాయివాడైనా తమవాడేనంటూ పిఠాపురం మాజీ ఎమ్మెల్యే ఎస్వీఎస్ఎన్ వర్మ గురించి వ్యాఖ్యానించారు. తెలుగుదేశం పార్టీకి చెందిన వర్మ ఈ ఎన్నికల్లో Pawan Kalyan కోసం పనిచేసిన విషయాన్ని నాగబాబు గుర్తు చేశారు.